సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
జై గణేశ, జై జై గణేశ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాత మంగళగిరి సీతారాం కో సెంటర్లో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ వినాయక మండపాన్ని ఛత్రపతి శివాజీ యూత్ వారి ఆధ్వర్యంలో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా వన్ బై వన్ ఒక తరం నుంచి ఇంకో తరానికి మార్చుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెరైటీ డెకరేషన్తో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు పురస్కరించిన సందర్భంగా మా రేపు బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో దంపతులను పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఎలాంటి రుసుము లేదు, హోమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే పదిహేను ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే దాని నిమజ్జనానికి ముందు వేలం పాట జరుగుతుంది. భక్తులు అనేక సార్లు ఎక్కువ వేలంలో పాల్గొని అందరూ సుఖశాంతులతో ఉన్నారు. నిమజ్జన కార్యక్రమం ఆరు గంటలకు ప్రారంభమై తీన్మార్, డీజే, బేతాళ సెట్లు అలా అంగరంగ వైభవంగా విద్యుత్ కాంతులతో ప్రారంభమయ్యి నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మొదట్లో కాగితాలతోని బొమ్మ తయారు చేశారు ముప్పై నాలుగు సంవత్సరాల బ్యాక్. అలా అలా మట్టి బొమ్మ నిదానంగా నిదానంగా ఐదు అడుగులు పది అడుగులుగా ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది ఇరవై అలా అడుగులతో మొదలు బొమ్మని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే సెట్టింగ్ కూడా ఒక పది సంవత్సరాల నుంచి ఎన్ ఎక్కడ మంగళగిరిలో ఎక్కడ లేని విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. జై గణేష. ఈ ప్రారంభం ముందు ఒక పదిహేను రోజుల నుంచి బొమ్మ తీసుకురావడానికి, బొమ్మ తీసుకొచ్చిన తర్వాత సెట్టింగ్ ఏర్పాట్లు మొదలుపెట్టి పదిహేను రోజులు కష్టపడి తర్వాత సెట్టింగ్ మొదలు ప్రారంభమవుతుంది. అలాగే లైటింగు అవన్నీ విడివిడిగా ఏర్పాటు చేసుకుంటూ చిన్నల నుంచి పెద్దల వరకు మా పాత మంగళగిరి ఏరియాలో ఉన్న పెద్దలు చిన్నలు అందరూ సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. జై గణేష, జై జై గణేష, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.